Hi hello friends, good morning. ఈరోజు పెసరపప్పు చారు చేస్తున్నాను. వేసవికాలం కాదండి, మనం పెసరపప్పు చారు చేసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిది, చలవ కూడా చేస్తుంది. చూడండి, దీనికి కావాల్సిన పెసరపప్పులు, కొన్ని కూరగాయలు కూడా వేస్తున్నాను నేను. వంకాయ, బీన్స్, గోరుచిక్కులు అంటారు కదండి, పచ్చిమిరపకాయలు, టమాటా రసము, చింతపండు రసము, టమాటా, ఆనియన్. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు కడిగి కొంచెం ఎక్కువగానే వాటర్, చారు కాబట్టి ఎక్కువగా వాటర్ వేసుకొని దాంట్లో పసుపు కారం వేసాను, ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ తరిగిన టమాటా, వంకాయ, ఈ వెజిటబుల్స్ పీసెస్ అనేసి అన్నిటినీ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 3 విజిల్స్ వరకు పెడదాము. చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ గురించి కొంచెం చెప్పండి అని కొంతమంది ఫోన్ చేశారు నాకు. చూడండి, నా ఛానల్ చూస్తే నేను ఒక 5 మంత్స్ అయ్యింది, కానీ ఇప్పటికీ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. అయినా అన్ని వీడియోస్ కొన్ని షార్ట్స్ అయితే 11K, 12K, 14K, 15K అట్లా వస్తాయి, 2K అబ్బా ఇట్లా వస్తుంది కాబట్టి మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది అని అనుకుంటాం. కానీ కాదండి, కంటెంట్ కూడా ఓన్గా ఉంటేనే మనకి యూజ్ అవుతుంది, మానిటైజేషన్ అవుతుంది. ఏదన్నా సాంగ్స్ కానీ ఏవి కానీ మనం పెట్టి చేసినప్పుడు దాని వాచ్ టైం అయితే అంతగా కౌంట్ అవ్వదు. కాబట్టి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఓన్ కంటెంట్తో మనం వీడియోస్ చేస్తే మనం సక్సెస్ అవుతాము. చూడండి, దోశలకు కూడా నానబెట్టాను నేను. ఈవినింగ్ బాబు వెళ్ళి ఆడిస్తాడు. ఎక్కువ నానబెట్టను, ఎందుకంటే పిండి ఎక్కువ పులిసిపోతుంది. ఎక్కువ ఫ్రెష్గానే 1 వీకే వాడతాను, ఫ్రెష్గా ఆడించుకుంటూ ఉంటాను. ఇల్లు కూడా చూడండి ఎంత దరిద్రంగా పెట్టుకున్నాను వంటగది. ఇవన్నీ అప్పుడప్పుడు ఒక 15 డేస్కి ఒకసారి సర్దిస్తాను. ఇదిగోండి, వంట చేసినప్పుడు అన్నీ తీసేస్తాను, మళ్ళీ పెట్టి టైం ఉండదు. అలాగే యూట్యూబ్ నుంచి ఆదాయం వస్తే బాగుంటుంది అనుకుంటారు, కానీ అది రావడానికి ఒక చాలా సమస్యగా ఉంటుంది. దానికన్నా మనము ఇంకా ఏదన్నా చూడండి, యూట్యూబ్లో చాలామందిని నేను గమనించాను, పాపం ఈ వీడియోస్ చేసుకుంటేనే వాళ్ళు సెపరేట్ బిజినెస్లు ఏవో చేస్తూ ఉన్నారు. మీరు గమనించండి, యూట్యూబ్ ఆదాయం మీదే ఆధారపడతాము అని మట్టుకు అనుకోకండి, అది చాలా ఇంపాసిబుల్ మాట. మీరు పప్పులో కాలేసినట్టే. ఏదో సరదాగా వీడియోస్, మన వీడియోస్ మనకు గుర్తుంటాయి అనేసి అనుకుంటే కనుక మీరు కొన్ని వీడియోస్ తీసుకుంటా ఉండండి, ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవుతాము. కొంతమంది సక్సెస్ అవుతారు, ఎందుకో. పెసరపప్పు చారుకి తాలింపు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు.
చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు చారు చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. అండ్ వడియాలు, అప్పలాలు, చల్లమిరపకాయలు. ఇదండి నా వీడియో. మీరు నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.